హలో నమస్తే. బడ్జెట్ సెషన్లో ఈరోజు మరి ఎలాంటి సమస్యలన్నీ చర్చకు వస్తాయో మనకైతే తెలీదు. ఈ బడ్జెట్ సెషన్స్లో మరి వాళ్ళు యాక్చువల్గా ఏం పెట్టబోతున్నారు బడ్జెట్లో, వీటిలో ఏటిని అడ్రస్ చేయబోతున్నారో మనం చూద్దాము. బట్ నాకు తెలిసిన వరకు నాకు తెలిసిన వరకు ఒక నలభై యాభై సమస్యలు ఉన్నాయి. మరి వీటిలో వేటిని వాళ్ళు ప్రధానంగా తీసుకుంటారా అనేది మనం చూద్దాం. నాకు తెలిసిన వరకు ఆ సమస్యలు నా దృష్టిలోకి వచ్చినాయి, జస్ట్ ఒక లిస్ట్ ఇస్తున్నాను. Paper Presentations అనేవి ఇస్తున్నారే తప్ప యాక్చువల్గా ఈ స్వర్ణాంధ్ర విజన్ two thousand forty seven అని చెప్పి పేపర్ ప్రజెంటేషన్లు ఇస్తున్నారే తప్ప వాటిలో యాక్చువల్గా ఈ ప్రాక్టికల్ ఇష్యూస్ ఏంటి అనేది ఇంతవరకు గవర్నమెంట్ అయితే దాన్ని ఎక్స్ప్లెయిన్ చే ఎక్స్ప్లెయిన్ చేయలే. ఊరికి ఒక పేపర్ వదిలేరు అంతే, ఒక బుక్లెట్ వదిలేరు vision two thousand forty seven అని. దీపం టూ మీద ఫ్రీ మూడు ఫ్రీ సిలిండర్లు ఇచ్చారు. ఆ మూడు ఫ్రీ సిలిండర్లు ఇచ్చిన అదే రోజు ఒకటి రెండు రోజుల తేడాలో ఎలక్ట్రిసిటీ అడ్జస్ట్మెంట్ ఫీజులు అని చెప్పేసి ఒక ఏడు వేల పదిహేడు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు అదనంగా భారం వేశారు రాష్ట్ర ప్రభుత్వం మీద. దీపానికి ఇచ్చింది రెండు వేల ఆరు వందల ఎనభై ఐదు కోట్లు అయితే వీళ్ళు ఎలక్ట్రిసిటీ మీద వేసింది పదిహేడు వేల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు. అంటే త్రీ టైమ్స్ పెరిగింది అని చెప్పి మరి వైఎస్ఆర్సీపీలో గొడవ చేశారు ఆ రోజు. మరి దానికి సంబంధించిన ప్రస్తావన రావాలని మనం అసెంబ్లీలో కోరుకుందాం. అన్న క్యాంటీన్స్ అనేవి గ్రామీణ ప్రాంతాల్లో కూడా పెట్టాలి, మీరు సిటీల్లో పెట్టి, అది కూడా సిటీల్లో ఎవరు ఛార్జీలు పెట్టుకొని సిటీలకు పోయిన వాళ్ళు ఆనందం లేరా? సమస్య సిటీల్లో కాదు కదా. మీరు అన్న క్యాంటీన్ల ద్వారా ఫ్రీ భోజనం పెడుతున్నాము అని అంటే అది గ్రామీణ ప్రాంతాల్లో పెడితే అది ఉపయోగపడిద్ది, ఎందుకంటే పేదలు ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి. అప్పుడు ఒక టాక్ వచ్చింది అన్న క్యాంటీన్లో గ్రామీణ విలేజ్ల్లో పెడుతున్నారని. మరి అది అది పెడతారా లేదనేది ఇంతవరకు క్లారిటీ ఇలా గవర్నమెంట్. ఉచిత ఇసుక విధానం అని చెప్పేసి Free Sand ఇస్తా ఉన్నారు, కానీ యాక్చువల్గా పేరుకి ఫ్రీయే కానీ అక్కడ ఏదో జరిగింది. పోలవరానికి హైట్ తగ్గించారు. ఈ హైట్ తగ్గించి ఇక దాని గురించి వీళ్ళేం మాట్లాడారు. సరే, పోలవరం హైట్ పోలవరానికే హైట్ తగ్గిస్తే ఇంకా హంద్రీనీవా, వెలిగొండ, చింతలపూడి ఎత్తిపోతల, వంశధార, మహేంద్రతనయ, గాలేరు లాంటి ప్రాజెక్టులు ఇంకా గాలికి వదిలేశారు. వాటి మీద ఏమైనా ఫోకస్ ఉందా? వాటిని ఏమైనా అడ్జస్ట్ చేస్తారా? పోలవరానికి డబ్బులు లేక కింద మీద పడుతున్నారు. మరి వాటికి ఏమైనా బడ్జెట్లో కొద్దిగా పెడతారా లేదా అనేది మనం చూడ చూడ చూడాలి. పోలవరం బనకచర్ల అనుసంధానం చేస్తా అన్నారు, మరి అది దానికి ఏమన్నా అమౌంట్ అలాట్ చేస్తారా లేదా అనేది మనం చూద్దాం. నగరి తదితర ప్రాజెక్టులు కూడా వాటికి అవసరం. నగరిలో ఒక ప్రాజెక్ట్ ఉందన్నమాట, దానికి కూడా మరి వీళ్ళు ఏమైనా అమౌంట్ ఇస్తారా లేదా అనేది చూడాలి. అమరావతి ప్రాజెక్టుకి అది వచ్చింది అప్పా లేదా డొనేషనా పదిహేను వేల కోట్ల రూపాయలు అనేది ఇంతవరకు క్లారిటీ ఇవ్వాల. న్యూస్ పేపర్లు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టారు.
పవన్ కళ్యాణ్ చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టాడు, లోకేష్ గారు చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టారు. వీళ్ళు ముగ్గురుగా ఇంతవరకు దాని మీద క్లారిటీ ఇవ్వాలి. న్యూస్ పేపర్లు వాళ్ళు వీళ్ళు ఇది డొనేషన్ అని ఒకరు, అప్పు అని ఒకరు ఈ చేసుకున్నారే తప్ప అది అప్ప లేకపోతే డొనేషనా, మళ్ళీ మనం తిరిగి కట్టాలా, అది మన ఆంధ్రప్రదేశ్కి భారమా అనేది చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు క్లారిటీ ఇవ్వాలి. దానికి క్లారిటీ ఇవ్వకుండా మళ్ళీ అడిషనల్గా పదకొండు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు అమరావతికి. ఇప్పుడు మరి ఇవన్నీ పట్టణాలు కట్టడానికి ఇన్ని కోట్ల రూపాయల అప్పులు తీసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లోనే వడ్డీ పెరిగిందంటే ఇప్పుడు మరి ఇప్పుడు ఇన్ని అసలు పెంచుకుంటూ పోతుంటే వడ్డీలు పెరగవా? తల్లికి వందనం మరి అది ఆ స్కీము ఓన్లీ హాఫే అలాట్ చేశారు కదా బడ్జెట్లో. అన్నదాత సుఖీభవ అనేది ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు, ఉచిత బస్సు ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. చాలా ప్రాజెక్టులు ఉన్నాయి, గోదావరి మీద ప్రాజెక్టులు, కృష్ణా కరకట్టలు, డెల్టా కాలువలు ఆధునీకరణ చేయాల్సి ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఈ ఎనిమిది నెలల్లో ప్రభుత్వం ఏం సాధించింది? ట్విట్టర్లో పోస్ట్ చేయటము, ట్విట్టర్లో అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని పోస్ట్ చేయటమే తప్ప మరి ఆ పోస్టులు యాక్చువల్గా ఎగ్జిక్యూషన్లోకి రాల. ఓకే, అది చూడాలి మరి బడ్జెట్లో రిఫ్లెక్ట్ చేస్తారేమో. రహదారుల్ని మేము మరమ్మతులు చేసామని చెప్పేసి కొన్ని రిపేర్లు చేశారు తప్ప స్పెసిఫిక్గా కొత్త రోడ్లు వేసింది ఏమి లేదు. ఉన్న గుంతలు పడ్డే గుంతలు పూడ్చారు. మరి అది కూడా ఎంతవరకు పూడ్చారో లేదో తెలియదు. ఎన్ని గ్రా రాష్ట్రం అంతా పూడ్చారా లేదంటే అక్కడక్కడ పూడ్చారా అనేది మనకు తెలియదు. గుంతలు పూడ్చే కార్యక్రమం అని ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మొదలెట్టారు. మరి అది రాష్ట్రం మొత్తం చేశారో లేదో తెలియదు. మన వాళ్ళు దావోస్ పర్యటనకి వెళ్ళారు, మరి అక్కడ ఒక్క ఎంఓఈ కూడా తీసుకురాలేకపోయారు. మరి అది ఎందుకు అనే దాని గురించి కూడా మరి అసెంబ్లీలో ప్రస్తావన వచ్చిందేమో చూద్దాం. పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్, అదే పా వీళ్ళు వెళ్తున్నారు, కలుస్తున్నారు, ఇండస్ట్రియలిస్టులను కలుస్తున్నారు, IT కంపెనీలు కలుస్తున్నారు, ఇదంతా చేస్తున్నారు, ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నారు. కానీ బట్ యాక్చువల్గా కంపెనీలు ఎస్టాబ్లిష్ చేశారా? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? ఆ ఉద్యోగాలు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇచ్చారా లేకపోతే వేరే వాళ్ళు వేరే రాష్ట్రాలకి ఇచ్చారా? ఎందుకంటే లోకల్ వాళ్ళకి ఇవ్వండి అని చెప్తే కర్ణాటకలో గొడవ చేస్తే లోకేష్ గారు మాకు అలాంటి స్కీమ్ ఏం లేదు, మీరు రావచ్చు, we are welcome to Andhra Pradesh అని అన్నారు. మరి లోకల్ వాడికి ఉద్యోగాలు ఇవ్వకుండా వేరే వాడికి ఇస్తే మరి మీరు ల్యాండ్లు అవన్నీ అలవాటు చేయటం ఎందుకు? ఇవన్నీ కూడా ఒక ఇష్యూసే. ఎలక్షన్ దగ్గర నుంచి కొన్ని కాంట్రవర్షియల్ క్రియేట్ చేశారు. వైసీపీ ప్రభుత్వం మీద కుంభకోణాలు జరిగాయని, అటవీ భూములు ఆక్రమించుకున్నారని, దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు ఆక్రమించుకున్నారని, రెవెన్యూ భూములు కబ్జాలు చేశారని, మద్యం కుంభకోణం అని, ఇసుక కుంభకోణం అని, కాకినాడ పోర్ట్ అని, ఈ ఒకటి కాదు చాలా చాలా గొడవ గొడవ చేశారు. మరి వాటిలో ఒకటి కూడా వీళ్ళు నిరూపించలేకపోయారు ఇప్పటి వరకు.
ఊరికే వేసారు అంతే. పెండింగ్ బకాయిలు చెల్లించలేదు. ఇంకా వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి ఒక నూట అరవై ఒక సేవలతో మనమిత్రాన్ని ఒకటి మొదలుపెట్టి మొదలెట్టారు. అది మంచిదే కానీ మరి దాంట్లో క్యాస్ట్ సర్టిఫికేట్ల ఇష్యూ అనేది లేదు, ఎందుకు మరి తెలీదు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించ చెల్లించలేదు. ఇంకా విద్యారంగానికి సంబంధించినటువంటి ఇంకా ఎడ్యుకేషన్ దానికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు, ఇంగ్లీష్ మీడియము, ఐబీ లాంటివి మొత్తం ఎత్తేసారు. మరి దానికి వాళ్ళు ఆల్టర్నేటివ్ ఏం తీసుకొచ్చారనేది తెలియదు. రెవెన్యూ సదస్సులు పేరుతోటి చాలా పరిష్కరిస్తామని వచ్చారు, సదస్సులు అయితే పెట్టారు, మరి వాటిలో వచ్చినట్టన్నింటినీ పరిష్కరించారా లేదనేది తెలియదు. ఇప్పుడు మన మొన్నే జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ధాన్యం, మిర్చి, పత్తి కొనుగోలుకు సంబంధించినటువంటి జగన్ గారు మొన్నే గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళారు, అదొక కాంట్రవర్సీ అయింది. Small scale industries, medium scale industries ఏ ఉన్నాయో మరి వాటికి రాయితీలు ఇవ్వాలి, ఆ రాయితీలు ఇచ్చినట్టుగా ఇది కనిపించట్లేదు. ఎన్టీ ఎన్టీఆర్ ఆరోగ్య సేవ, ఆరోగ్యశ్రీ ఎత్తేస్తున్నారు ఎత్తేస్తున్నారు అని చెప్పేసి అదొక పెద్ద గొడవ నడిచింది. మరి దాని మీద క్లారిటీ వస్తుందా ఈరోజు అసెంబ్లీలో? గులియన్ బార్, ఇది జీబీఎస్, గులియన్ బారీ సిండ్రోమ్, ఇది ఒక రోగం వస్తుంది. మరి దానికి ఇప్పటికి ఐదు మంది చనిపోయారు దానివల్ల. దాని మీద ప్రికాషన్స్ ఏం తీసుకున్నారు? కేంద్ర ప్రయోజిత ప్రాంతాలు పథకాలు, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, ఆ రోజు Jaganmohan Reddy central government schemes ఏవి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు, మీకు చేత కాలేదన్నారు. మరి ఇప్పుడు వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్? రైట్. ఇంకదేమంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం ఏ అన్నారు. చేనేత పరిశ్రమకి ఏదో ప్రోత్సాహాలు ఇస్తా ఉన్నారు, టిడ్కో ఇల్లు ఇస్తా ఉన్నారు, అది ఇంకా మూవ్ మూవ్ అవ్వలేదు. ఇళ్ల పట్టాలు ఇస్తా ఉన్నారు, అది ఇంకా మూల మూవ్ అవ్వలేదు. విజయవాడ లాంటి విప ప్రకృతి విపత్తులకి ఆరు వేల ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ వేసి పంపించేసి ఆరు వందల ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చి ట్విట్టర్లో thanks కొట్టారు వీళ్ళు. రేషన్ బియ్యం అక్రమంగా అన్యాయం చేస్తున్నారు, అక్రమం చేస్తున్నారు, రేషన్ బియ్యం ఎత్తేస్తున్నారని చెప్పి జగన్ గవర్నమెంట్లో గొడవ చేసి మొన్న ఇదేంటి రాయచోటిలోనే పట్టుబడ్డారు బెంగళూరుకి రేషన్ బియ్యం ఎత్తుతూ. రైట్. గుంటూరు మిర్చి యార్డులో అక్రమాలు జరుగుతున్నాయి అనేది ఆ విషయం ఆల్రెడీ ఉంది. ఐడిఏ ఐటీడీఏలో ఏదో సమస్యలు ఉన్నాయట, పంచాయతీరాజ్ గురించి సమస్యలు ఉన్నాయి, రహ రహన రహదారుల నిర్మాణం అంటే రోడ్ల నిర్మాణము, జలజీవన మిషన్, ఏ ఒకటి కాదు చాలా ఉన్నాయి. మరి వీటిలో ఏ ప్రస్తావనకు వస్తాయనేది let us see. Thank you.